Hi, welcome to my channel Nami Pratilipi. Hi, అందరికీ నమస్కారం. మీరందరూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. నేను ప్రతిలిపిలో మరో పోటీకి స్టోరీ రాయాలి అనుకుంటున్నాను. దానికోసం నా దగ్గర ఒక స్టోరీ ఉంది. కానీ మిమ్మల్ని కూడా ఒక మాట అడగాలి అనిపించింది. అందుకోసమే ఇదంతా. మీరు చూసినవి, విన్నవి, ఊహలు, అలాగే మీకు వచ్చిన కలలు ఏదైనా పర్వాలేదు, నాతో పంచుకోండి. వాటిని నేను సిరీస్గా రాయడానికి ట్రై చేస్తాను. ఇప్పటికే మీకు బోర్ కొట్టించాను అనుకుంటా. ఇక ఎక్కువగా ఆలస్యం చేయకుండా విధి ఆడే వింత నాటకం 5వ భాగం వినేద్దాం పదండి. అంతా జరిగిపోయిన తర్వాత తన తప్పేంటో తెలుసుకున్న సుబ్బారావు బాధపడతాడు. తన చేతులతో తన కూతురి సంసారాన్ని పాడు చేసినందుకు. తను తప్పు తెలుసుకున్న వెంటనే సుబ్బారావు వెంకట్ వాళ్ళ ఊరికి వెళ్ళి ఎంత బ్రతిమలాడినా వాళ్ళ అత్త అస్సలు ఒప్పుకోలేదు. ఇక చేసేదేమీ లేక సుబ్బారావు ఇంటి దారి పట్టాడు. ఇక పెద్ద కూతురు సంసారం ఎలా ఉంటే చిన్న కూతురు సంసారం ఏమైపోతుందో అని బెంగ పట్టుకుంది సుబ్బారావుకి. ఒక వారం తర్వాత మళ్ళీ తన భార్య దగ్గరకు వచ్చాడు. అత్తయ్య, ఇక నేను మా నాన్న దగ్గరికి వెళ్ళను, ఇక్కడే ఏదో ఒక పని చేసుకుంటాను. అదెలా మళ్ళీ? తల్లిదండ్రిని వదిలేసి వెళ్ళిపోకూడదు. చిన్నప్పటి నుండి నిన్ను ఎంతో కష్టపడి పెంచిన నీ తల్లిదండ్రులు వారేదో ఈరోజు ఒక చిన్న మాట అన్నారని వాళ్ళ మీద కోపం తెచ్చుకోకు. లేదత్తయ్య, మీరు వచ్చిన తర్వాత చాలా పెద్ద గొడవ జరిగింది. ఇక నా ఇంట్లోకి నువ్వెప్పుడూ అడుగు పెట్టొద్దని మా అమ్మ నాన్న ఇద్దరూ గొడవ పడ్డారు. మీరు ఒప్పుకుంటే ఇక్కడే ఉంటా, లేదంటే నేను నా భార్య వేరే ఊరు వెళ్ళి పని చేసుకుంటాము. పెద్దవాళ్ళ తోడు లేకుండా వేరే ఊరు వెళ్ళి మీరేం చేస్తారు? ఇక్కడే ఉండండి, మీ మావయ్య నీకు ఏదో ఒక పని చూపిస్తాడు అంటూ సర్ది చెప్పింది. దాంతో ఒక నెల రోజుల పాటు ఆ ఇంట్లోనే కాపురం ఉన్నారు. మరొక నెల రోజులు ఏదో చిన్న చితక పని చేసుకొని గడిపేశారు. ఆ తర్వాత సుబ్బారావు తన చిన్న కొడుకుకు పెళ్ళైన తర్వాత ఉండడానికి మరో ఇంటిని కట్టించి అందులో సావిత్రి వాళ్ళని ఉంచాడు. మళ్ళీ ఇక్కడ ఉండడం మొదలుపెట్టిన దగ్గర నుంచి భార్యని చాలా బాగా చూసుకుంటున్నాడు. సావిత్రి కూడా అంతే. తన అన్నయ్యలు కానీ, తన తండ్రి కానీ, తన తల్లి కానీ చిన్న మాట కూడా మళ్ళీని అననివ్వదు. ఎవరైనా తన భర్తను ఏదైనా అంటారేమోనని అన్నింటికీ ముందు తానే ఉంటుంది. అలా చిన్నతనం నుంచి కొంచెం కొంచెంగా భార్య హోదాలోకి వచ్చేసింది సావిత్రి. అలా కాలం గడిచిపోతుంటే మల్లికార్జున బిల్డింగుల పనులు కట్టే కాంట్రాక్టు ఒప్పుకున్నాడు. భర్తతో పాటు సావిత్రి కూడా వెళ్ళి భర్త ఇంటికి వచ్చే టయానికి భర్తతో పాటు ఇంటికి వచ్చేది. అలా చిన్నగా నిలదొక్కుంటూ వచ్చాడు మల్లికార్జున.
కళ్యాణి మాత్రం తండ్రి కుటుంబానికి సహాయపడుతూ అక్కడే ఉంటూ ఇక పెళ్లి గురించి మాట పెట్టకుండా జీవనం సాగిస్తుంది. సావిత్రి కన్నా పెద్దవాడైన శ్రీనివాస్కి పెళ్లి చేయాలనుకున్నారు రంగమ్మ సుబ్బారావులు. మరో అన్నయ్య కూతుర్ని తన కొడుక్కిచ్చి పెళ్లి చేసింది రంగమ్మ. ఆ కొత్త దంపతులు కొన్ని రోజులు తల్లిదండ్రుల దగ్గరే ఉన్నారు. అలా ఇంకొక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు సావిత్రి మల్లికార్జునకు ఫోన్ చేసి, త్వరగా ఇంటికి రా, నీకు ఒక శుభవార్త చెబుతాను అంది. వెంటనే మల్లికార్జున చేస్తున్న పనిని వదిలిపెట్టి సావిత్రి దగ్గరికి వచ్చేశాడు. భర్త వచ్చిన వెంటనే కావలించుకొని సావిత్రి భర్త చెవిలో తనకి మూడో నెల అని చెప్పింది. అలా వాళ్ళ ఇంట్లో ఆనందం వెల్లి విరిసింది. రంగమ్మ కూతురు గర్భవతం తెలిసింది. దగ్గర నుంచి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ తన ముద్దుల కూతుర్ని కంటికి రెప్పలా కాచుకుంటుంది. కళ్యాణి కూడా చెల్లెల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అలా అందరూ సంతోషంగా ఉన్న సమయంలో సావిత్రి ఊరికి దగ్గరలో ఉన్న ఊర్లో గాలయ్యకి ఏదో ఒక పని ఉండి ఆ ఊరు మీదుగా వెళ్తూ కొడుకు ఇంటికి వచ్చాడు. అదే సమయంలో మల్లికార్జున ఇంట్లో లేడు. ఇక వచ్చిన మామని వెళ్ళిపోమ్మని చెప్పలేదు కనుక ఇంట్లోకి ఆహ్వానించింది సావిత్రి. మామకి మంచినీళ్ళ నుంచి తన గర్భవతి అనే విషయం అతని చెవిలో వేసింది. అంత సంతోషకరమైన విషయం అతనికి తెలియజేసిన కానీ సంతోషపడకుండా ఇంకా దిగులుగానే కూర్చొని ఉన్నాడు గాలయ్య. మావయ్య అలా ఉన్నారంటే ఏదో జరిగే ఉంటుంది అనుకుని వెంటనే భర్తకు ఫోన్ చేసింది. మీ నాన్నగారు వచ్చారు, త్వరగా నువ్వు ఇక్కడికి రా అంటూ. ఇన్ని సంవత్సరాలకి తండ్రి ఇంటికి వచ్చాడు కాబట్టి మల్లికార్జున ఆగ మేఘాల మీద ఇంటికి వచ్చేశాడు. మళ్ళీ తండ్రి దగ్గర కూర్చుంటూ, ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నావు అంటూ నెమ్మదిగా అడిగాడు. కొడుకు అలా అడగగానే అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు కట్టలు తెంచుకొని బయటపడ్డాయి. మీ అమ్మకి అస్సలు బాగాలేదురా, ఇల్లు కూడా అమ్మేశాం, ఇప్పుడు కూడా డబ్బుల కోసమే మీ మేనమామ దగ్గరికి వెళ్తున్నాను. ఒకసారి మీతో ఆ విషయం చెప్తే బాగుంటుందని ఇలా వచ్చాను. ఆ రోజు నేను అలా చేసినందుకు నన్ను క్షమించరా అంటూ కొడుకు చేతులు పట్టుకున్నాడు. వెంటనే కొడుకు కరిగిపోయి, నాన్న నువ్వేం బాధపడకు, ఆ డబ్బులేవో నేనే అరేంజ్ చేస్తాను అంటూ భరోసా ఇచ్చేశాడు. దాంతో సావిత్రి భర్త వైపు కంగారుగా చూసింది. అది చూసిన మళ్ళీ సావిత్రిని మరొక గదిలోకి తీసుకువెళ్ళాడు. ఏమైంది సావిత్రి, ఎందుకు అలా చూశావు? ఏమండి, మన దగ్గర కూడా అన్ని డబ్బులు లేవు కదా, మరి మీరు ఎలా మావయ్యకి మాట ఇచ్చారు? ఓ అదా, ఎమోషన్లో అలా ఇచ్చేసాను సావిత్రి, నువ్వే ఏదో ఒకటి చేయాలి అంటూ భార్య చేతులు పట్టుకున్నాడు మల్లికార్జున.
ఈరోజు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారి గురించి చెప్పాలి. నన్ను మొట్టమొదటిసారిగా ఒకరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వారెవరో తెలిస్తే ఇంకా చాలా బాగుండేది. Thank you for watching అండి. మీరందరూ నా మరిన్ని కథల కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.